పెరుగుతున్న జనాభాకు తగ్గట్లు ఆహారపు అలవాట్లు మారుతున్నాయి. దీనికి తగ్గట్లుగానే రిటైల్ మార్కెట్లు విస్తరించాయి. మరి విస్తరించిన మార్కెట్కి పెరుగుతున్న అభిరుచులకు అనుగుణంగా పంట ఉత్పత్తులను అందించిన వారికి మంచి లాభాలు సొంతమవుతున్నాయి. దీనికి ఉదాహరణే తీపి మొక్కజొన్న. ఒకప్పుడు మొక్కజొన్న తినాలంటే సీజన్ వచ్చే వరకు ఖచ్చితంగా ఆగాల్సి వచ్చేది. మరిప్పుడు ఆ లోటును భర్తీ చేసింది స్వీట్ కార్న్. అన్ని కాలాల్లోనూ లభ్యమవుతూ వినియోగదారులకు అన్ని వేళలా అన్ని చోట్ల అందుబాటులో ఉంటున్నాయి. తీపి మొక్కజొన్నను పచ్చికండగానే కాకుండా కూరల్లోనూ పిండి వంటల్లోనూ అధికంగా వినియోగిస్తున్నారు. మరి నిత్యం డిమాండ్ ఉండే ఈ తీపి మొక్కజొన్న నుంచి రైతులు లాభాలను సొంతం చేసుకోవాలంటే రకాల ఎంపికతో పాటు మేలైన యాజమాన్యం తప్పనిసరంటూ వివరాలు అందిస్తున్నారు విజయనగరం జిల్లా ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ కె లక్ష్మణ్.
ఈ యొక్క తీపి మొక్కజొన్నను కూడా రైతు సోదరులు సాగు చేసుకున్నట్లయితే మొక్కజొన్న కంటే కూడా అధిక ఆదాయం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ తీపి మొక్కజొన్న ముఖ్యంగా రుచికరమైనటువంటి, బలవర్ధకమైనటువంటి, తక్కువ ఖర్చుతో లభించేటటువంటి పౌష్టికాహారంగా కూడా ఉపయోగపడుతుంది. ఈ తీపి మొక్కజొన్నలో తక్కువ మోతాదులో కెలోరీలు ఉండడం కానీ, కొవ్వు పదార్థాలు ఉండడం, అదే ఎక్కువ మోతాదులో మాంసకృతులు, పీచు పదార్థాలు ఉండడం, అదేవిధంగా విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా పరిపూర్ణమైన స్థాయిలో ఈ యొక్క తీపి మొక్కజొన్నలో లభిస్తాయి. ఈ యొక్క తీపి మొక్కజొన్న సాగు అనేది చిన్న సన్నకారు రైతులకి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా దీనికి అన్ని రకాలైన నేలలు కూడా అనువైనప్పటికీ లోతైనటువంటి మధ్య రకపు నల్లరేగడి నేలలు చాలా శ్రేష్టము. తర్వాత ఈ యొక్క ఉదజని సూచిక 5.5 నుంచి 7 మధ్య ఉండేటటువంటి నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. జూన్ 15 నుండి జూలై చివరి వరకు కూడా విత్తుకోవచ్చు. తీపి మొక్కజొన్న విత్తేటప్పుడు మార్కెట్ యొక్క గిరాకీ అనుసరించి ఒక ఎకరాలో వేసేటటువంటి సాగు చేసేటటువంటి రైతులు 25 సెంట్లు, దాదాపు 25 సెంట్లు ఒకసారి వేసుకొని 7 నుంచి 10 రోజులు సమయం తర్వాత ఇంకొక 25 సెంట్లు, ఆ విధంగా విడతల వారీగా విత్తుకున్నట్లయితే ఈ యొక్క మార్కెటింగ్కి ఎటువంటి సమస్య లేకుండా దీన్ని అమ్ముకునేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క మొక్కజొన్న రకాలు చూసుకున్నట్టయితే ఈ కాంపోజిట్ రకాలైన మాధురి కానీ, ప్రియా కానీ, లేదంటే సంకర రకాలైన షుగర్ 75 అనే రకాన్ని కానీ సాగు చేసుకోవచ్చు. ఈ యొక్క నేలని లోతుగా దున్నుకొని ఎకరాకు 2 నుంచి 2.5 టన్నుల పశువుల ఎరువును ఆకలి దుక్కులో వేసి కలిగి దున్నుకోవాలి. 60 సెంటీమీటర్లు దాదాపు 2 అడుగులు వరుసకి వరుసకి వచ్చేటట్టు, మొక్కకి మొక్కకి 8 అంగుళాలు వచ్చేటట్టు విత్తుకొని మొక్కల యొక్క సాంద్రత పూర్తి స్థాయిలో ఉండి అధికమైన కండెలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఎకరాకి 3 నుంచి 4 కిలోల విత్తనం సరిపోతుంది. అయితే విత్తే ముందు విత్తనానికి కిలో విత్తనానికి 3 గ్రాములు చొప్పున మ్యాంకోజెబ్ మందుని కానీ లేదా థైరమ్ అనే మందుతో కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మొదటి 15 నుంచి 20 రోజులు వచ్చేటటువంటి తెగుళ్ళ బారి నుంచి పంటని కాపాడుకోవచ్చు.
ఎకరాకు దాదాపు 48 కిలోల నత్రజని, అదేవిధంగా 24 కిలోల భాస్వరము, తర్వాత 20 కిలోల పొటాషియం ఇచ్చేటటువంటి ఎరువులను వేయాలి. ఈ యొక్క పూర్తి భాస్వరం ఎరువుని కూడా ఆఖరి దుక్కులో వేసుకోవాలి. తర్వాత ఈ యొక్క నత్రజని ఎరువుని దాదాపు 100 కిలోలు అవసరం ఉంటుంది. దీన్ని 3 సంభాగాలుగా చేసుకుని, అంటే దాదాపు 30 నుంచి 35 కిలోలు మొదటి దఫాగా ఆఖరి దుక్కులో ఒకసారి, తర్వాత 25 రోజుల సమయంలో ఒకసారి, తర్వాత 45 నుంచి 50 రోజుల సమయంలో ఒకసారి ఈ నత్రజని ఎరువును వేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క పొటాష్ ఎరువును కూడా 3 సంభాగాలుగా చేసుకుని నత్రజని ఎరువుతో పాటు వేసుకోవాలి. తర్వాత ఈ యొక్క కలుపు యాజమాన్యం చూసుకున్నట్లయితే అట్రజిన్ అనే 50% పొడి మందును ఎకరాకు 1 కిలో చొప్పున తీసుకుని 200 లీటర్ నీటిలో కలుపుకొని విత్తిన వెంటనే కానీ లేదంటే ఒక 2 రోజుల లోపు కానీ నేలలో తేమ సరిగ్గా ఉన్నప్పుడు పిచికారి చేసుకున్నట్లయితే దాదాపు 30 నుంచి 35 రోజుల వరకు కూడా కలుపుని నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మొక్క మొలకెత్తిన 25 రోజులు 45 రోజులకు ఈ యొక్క యూరియా వేసే ముందు సాళ్ళ మధ్య ఒకసారి కల్టివేటర్ నడిపి పైపాటుగా యూరియా వేసుకున్నట్లయితే ఈ యొక్క కలుపుని నివారించుకోవడమే కాకుండా మొక్క వేర్లకు గాలి బాగా తగలడం, అదేవిధంగా వేసినటువంటి ఎరువు కూడా సమర్థవంతంగా వినియోగించుకోవడానికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది. తర్వాత ఈ యొక్క తీపి మొక్కజొన్న యొక్క నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఖరీఫ్ కాలంలో పండించేటటువంటి మొక్కజొన్నకి నీటిని ప్రత్యేకంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ నీటి ఎద్దడికి గురైనప్పుడు తప్పనిసరిగా నీటి తడులు ఇవ్వాలి. ఈ యొక్క తీపి మొక్కజొన్న సాధారణంగా పూత సమయంలోనూ పీచు వచ్చే సమయంలో కూడా నీటి ఎద్దడిని లేకుండా నివారించుకోవాలి. తర్వాత ఈ యొక్క సస్యరక్షణ చూసుకున్నట్లయితే ముఖ్యంగా పురుగులలో ఈ యొక్క కాండం తొలిచే పురుగు అనేది ఉధృతి చాలా ఎక్కువ ఉంటుంది. దీని నివారణకు గాను సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించాలి. ముఖ్యంగా ట్రైకోగ్రామా కిలోనిస్ పరాన్నజీవి గుడ్లను విడుదల చేయాలి. ఈ యొక్క కాండం తొలిచే పురుగు ఉధృతి ఇంకా పెరిగినట్లయితే ఈ యొక్క మోనోక్రోటోఫాస్ అనే మందును 1.6 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ, లేదంటే ఎసిఫేట్ అనే మందును 1 గ్రాము లీటర్ నీటికి చొప్పున కానీ పిచికారు చేసుకోవాలి. ఈ యొక్క కాండం తొలిచే పురుగు ఉధృతి ఇంకా పెరిగినట్లు గమనించినట్లయితే ఈ యొక్క కార్బోఫ్యూరాన్ 3G గుళికలను ఎకరాకు 3 కేజీలు చొప్పున తీసుకొని ఈ యొక్క ఆకు సుడుల్లో వేసుకున్నట్లయితే ఈ యొక్క పురుగుని ఉధృతిని చాలా వరకు మనం అదుపు చేయవచ్చు. తర్వాత ఈ యొక్క రామచిలుకలు పంటలో పాలకంకి సమయంలో నష్టాన్ని కలుగజేస్తాయి. పొలం చుట్టూ కూడా రిబ్బన్లు కట్టడం కానీ, లేదంటే డబ్బాలతో ఎక్కువ శబ్దం చేయడం వలన కానీ వీటిని చాలా వరకు దూరంగా తరిమేయవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క మొక్కజొన్న పంటలో ముఖ్యంగా తుప్పు తెగులు, తర్వాత కాండం కుళ్ళు తెగులు కూడా కొంతవరకు ఆశించేటటువంటి అవకాశం ఉంటుంది. మ్యాంకోజెబ్ అనే మందు 2.5 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క పక్వ దశలో పంట కోతకు వచ్చేటప్పుడు కండె బాగా పెరిగి కొంచెం ఎండిన పీచు, కండె పైన బిగుతుగా ఉన్నటువంటి పచ్చని పొట్టు కోతకు సరైన సమయమని గుర్తుంచుకోవాలి. గింజలు మెరుస్తూ గిల్లినట్లయితే పాలు కారుతాయి. ఈ దశలో కోత చేపట్టవచ్చు. ఈ దశ ఖరీఫ్లో దాదాపు రకాన్ని బట్టి 65 నుంచి 70 రోజుల్లో వస్తుంది. రబీలో అయితే 75 నుంచి 80 రోజులకు వస్తుంది. తర్వాత ఈ యొక్క కోత అనంతరం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసినట్లయితే, కోత కోసిన తర్వాత వీలైనంత త్వరగా మార్కెట్కి తరలించాలి. లేదంటే గింజలోని చక్కెర శాతం తగ్గి కండి నాణ్యత కూడా దెబ్బతింటుంది. ఎకరాకి సుమారు తీపి మొక్కజొన్న 30,000 వరకు కూడా కండీలు వస్తాయి. ప్రాంతాన్ని బట్టి మార్కెట్లో కండి ధర దాదాపు 5 నుంచి 10 రూపాయలు పలికేటటువంటి అవకాశం ఉంటుంది.